ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగుపై రైతులను ప్రోత్సహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శాసనసభ సమావేశాల సందర్భంగా ఉభయ సభల సభ్యులకు క్రీడా పోటీలను నిర్వహిస్తామని శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తున్నామని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. మహిళలు, చిన్నారులపై నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆరోపించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగుపై రైతులను ప్రోత్సహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా ఆయిల్ పామ్ సాగుపై జరిగిన చర్చలో మంత్రి మాట్లాడుతూ వరికి ప్రత్యామ్నాయ పంటలపై అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఆయిల్ పామ్ సాగుతో తక్కువ పెట్టుబడితో రైతులు ఎక్కువ దిగుబడిని సాధించవచ్చని మంత్రి తెలియజేస్తూ,
ఆయిల్ పామ్ పంట విస్తీర్ణం పెంచడం పైన దృష్టి పెట్టాం అధ్యక్ష. ప్రస్తుతం ఈ ఆయిల్ ఫామ్ ధరకి కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష వైబిలిటీ గ్యాప్ పేమెంట్ అని చెప్పి స్కీమ్ ని అమలు చేస్తుంది అధ్యక్ష. ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఆయిల్ పామ్ రైతులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ధర తగ్గకుండా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అది కూడా వీలైనంత తొందరగా ఒక నిర్ణయం తీసుకొని ధర ఫిక్స్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
శాసనసభ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఉభయ సభల సభ్యులకు మూడు రోజుల పాటు క్రీడా పోటీలను నిర్వహించనున్నట్లు శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు తెలిపారు. పోటీల ఏర్పాట్లపై శాసనసభలోని తన కార్యాలయంలో నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీల్లో పాల్గొనే శాసనసభ్యుల వివరాలు, విజేతలకు అందించే బహుమతుల నమూనాలను ఆయన పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి Vijayawada లోని ఇందిరాగాంధీ నగరపాలక సంస్థ మైదానంలో ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సభ్యులందరూ, ముఖ్యంగా మహిళా శాసనసభ్యులు కూడా ఈ పోటీల్లో పాల్గొనాలని ఆయన కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తున్నామని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. శాసనసభ సమావేశాల్లో భాగంగా మాట్లాడుతూ గ్రామ సభల్లో తొంభై శాతం ఫిర్యాదులు రెవెన్యూకి సంబంధించినవేనని, వాటిని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నట్లు మంత్రి తెలియజేస్తూ.
రీసర్వేకి గ్రామ సభలు పెట్టాం అధ్యక్ష. ప్రతి ఒక్క రీసర్వే జరిగిన గ్రామంలో ఈ సభలు ఏర్పాటు చేసిన అధ్యక్ష. అంటే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం అధ్యక్ష. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు అర్జీలు మేము గ్రామ సభలు పెట్టి పరిష్కరించాం అధ్యక్ష. రెండు వందల యాభై ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసి రోజుకి ఇరవై ఎకరాలు మాత్రమే సర్వే చేసే విధంగా రీసర్వే ఇప్పుడు కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. మన జనవరి ఇరవై నుంచి భూ హక్కులు ఉన్న యజమానులకి న్యాయం చేయాలని తపనతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అధ్యక్ష.
మహిళలు, చిన్నారులపై నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. ఈ మేరకు ఆయన నిన్న ఒక ప్రకటన విడుదల చేశారు. విజయనగరం జిల్లాలో చిన్నారిపై లైంగిక దాడికి పాల్పడిన నిందితులకు ఆరు నెలల్లోనే కోర్టు ద్వారా శిక్ష విధించేలా చేశామని ఆయన పేర్కొన్నారు. మహిళలు, బాలల భద్రతా విభాగాన్ని ఏర్పాటు చేయడంతో పాటు వారి భద్రత కోసం శక్తి యాప్ను అందుబాటులోకి తీసుకొచ్చామని వెల్లడించారు. ఆకాంక్షాత్మక జిల్లాల అభివృద్ది పథకంలో భాగంగా దేశంలో అత్యంత ప్రతిభ కనబర్చిన పద్నాలుగు ఆకాంక్షిత జిల్లాల జాబితాను నీతి ఆయోగ్ ప్రకటించింది. ఇందులో రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎంపికైనట్లు తెలిపింది. ఈ పథకం కింద గత ఆర్థిక సంవత్సరంలోని తొలి రెండు త్రైమాసికాలకు గాను అల్లూరి సీతారామరాజు జిల్లాకు పది కోట్ల రూపాయల నిధులను ఇవ్వనున్నట్లు నీతి ఆయోగ్ ప్రకటించింది. దేశంలో వెనుకబడిన మారుమూల ప్రాంతాల్లో అభివృద్దిని వేగవంతమైన ప్రగతిని సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ ఆకాంక్షిత జిల్లాల అభివృద్ది పథకాన్ని రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రారంభించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయటం లేదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆరోపించారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ పదిహేనవ ఆవిర్భావ వేడుకలను ఈరోజు నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల సమస్యలపై పోరాడుతోందని, రాష్ట ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయటం లేదని జగన్మోహన్రెడ్డి పేర్కొంటూ,
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలుగా వస్తా ఉంది. ఈ పది నెలల కాలంలో ఎన్నికల వేళ వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు అన్ని గాలికి ఎగిరిపోయాయి. వ్యవస్థలన్నీ కూడా చదువులు కానీ, వైద్యం కానీ, గవర్నెన్స్ కానీ, వ్యవసాయం కానీ ఏది చూసుకున్నా కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. పిల్లలకు సంబంధించిన ఫీజులకు సంబంధించిన బకాయిలు కూడా పెండింగ్లో పెట్టారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజలకు తోడుగా ఉంటుంది.
కాగా ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లా కేంద్రాల్లో యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. రాష్ట్రంలో సులభతర వాణిజ్యాన్ని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. అమరావతి రాష్ట సచివాలయంలో ఆయన నిన్న పలు శాఖల కార్యదర్శులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా చట్టాల్లో సవరణలకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. రాష్ట పారిశ్రామిక అభివృద్దిలో భాగస్వాములయ్యే వారికి వేగంగా అనుమతులు మంజూరు చేసేందుకు ప్రభుత్వ పరంగా అందించాల్సిన సహకారం కోసం ఏకగవాక్ష విధానంలో వేగంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
మూత్రపిండాల వ్యాధి నివారణకు కేంద్ర రాష్ట ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నాయని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. రేపు ప్రపంచ మూత్రపిండాల దినోత్సవంగా శ్రీకాకుళంలో ఈరోజు ఆయన పాతికేయులతో మాట్లాడుతూ మానవ శరీరంలో మూత్రపిండాలు కీలక భూమిక పోషిస్తాయని అన్నారు. జిల్లాలోని సోంపేట, కవిటి, ఇచ్చాపురం, పలాస వంటి ప్రాంతాల్లో డయాలసిస్ కేంద్రాలను ఎనభై ఐదు వరకు ఏర్పాటు చేశామని చెప్పారు. జిల్లాలో ఐదు వందల ఇరవై మూడు మందికి డయాలసిస్ చికిత్స అందిస్తున్నామని పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాయల్పాడు సమీపంలో జరిగిన రహదారి ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. ఎదురెదురుగా వస్తున్న రెండు ప్రైవేట్ ట్రావెల్స్కు చెందిన బస్సులు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో నలభై మంది తీవ్రంగా గాయపడ్డారని పేర్కొన్నారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీపంలోని కోలార్, శ్రీనివాసపురం, మదనపల్లిలోని ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదిహేనవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పర్యటిస్తారని జిల్లా కలెక్టర్ సీహెచ్ నాగరాణి తెలిపారు. భీమవరంలోని కలెక్టర్ కార్యాలయంలో ఇందుకు సంబంధించిన ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ఆమె నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా నాగరాణి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల మైదానంలో నిర్వహించే కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగిస్తారని పేర్కొన్నారు. అనంతరం ఒకసారి ఉపయోగించి పారవేసే ప్లాస్టిక్కు ప్రత్యామ్నాయ వస్తువుల ప్రదర్శన ప్రారంభిస్తారని వెల్లడించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం త్వరలో పురసేవ యాప్ను అందుబాటులోకి తీసుకురానుందని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ తెలిపారు. పురపాలక కమిషనర్లతో అమరావతి నుండి దృశ్య మాధ్యమం ద్వారా నిన్న ఆయన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ కుమార్ మాట్లాడుతూ పట్టణాల్లో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రతి చోటా ఇంటి నుండి చెత్త సేకరణ వంద శాతం రోజువారీగా జరగాలని ఆదేశించారు. పురసేవ యాప్ ద్వారా ప్రజలు ఆస్తి పన్ను, నీటి పన్ను చెల్లింపులతో పాటు ఇతర సమస్యలపైనా ప్రభుత్వానికి ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించడమే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట ఆహార కమిషన్ సభ్యులు బి కాంతారావు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా ఆయన నిన్న శ్రీకాకుళంలో సంచార ఆరోగ్య వాహనాలు, ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రభుత్వ బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజన వంటకాల నాణ్యతను పరిశీలించి ప్రతిరోజు వారికి అందుతున్న ఆహారం గురించి విద్యార్థుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగుపై రైతులను ప్రోత్సహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శాసనసభ సమావేశాల సందర్భంగా ఉభయ సభల సభ్యులకు క్రీడా పోటీలను నిర్వహిస్తామని శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రామ సభల ద్వారా రెవెన్యూ సమస్యలను పరిష్కరిస్తున్నామని ఆ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పారు. మహిళలు, చిన్నారులపై నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.